హాయ్ అండి, ఈరోజు అన్నంతో జావ అయితే చేస్తాను.
మొట్టమొదటిగా ఎంపికైన పక్షిరాజు
నైట్ అయితే కొంచెం నేను అన్నం తినలేదు, అన్నం మిగిలింది.
చిట్టంచోడగా పన్నెండు
ఇంకా పొద్దున్నే అయితే నేను అన్నము ఇట్లా మిక్సీలో వేసుకొని,
పిచ్చుక. Do you know me?
అన్నం తినాలంటే పొద్దున్నే అయితే తినబుద్ధి కాదండి, ఇట్లా అయితే తాగేయచ్చు.
పన్నెండు పదకొండు పదమూడు ఆట
అన్నం కొంచెం మిక్సీలో వేసుకొని కొంచెం పెరుగు
ఇప్పటికెప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేయను. మీకు ప్రొపరేటర్కి ఉన్న బంధుత్వానికి ఆ పక్షి
పెరుగు కొంచెం వాటర్ వేసుకొని ఇట్లా మిక్సీ అయితే పట్టుకొని
ఇప్పటి నుంచి మీకు ఫ్యాక్టరీ కానవసరం లేదు.
ఇది తాగటం వల్ల చాలా హెల్తీగా హెల్తీగా ఉంటుంది. నేను దీంట్లోకి అయితే ఒక పెద్దలపై అయితే సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఉప్పు మిరగాయలు అయితే వేయించుకున్నాను. ఇట్లా మొత్తం మిక్సీ పట్టుకొని గిన్నెలోకి తీసుకొని కొంచెం వాటర్ వేసి పలచగా అయితే చేసుకున్నాను. చేసుకొని కట్ కట్ చేసుకున్న పెద్దలపాయి, పచ్చిమిర్చి పచ్చిమిర్చి అయితే వే ఉప్పు మిరగాయలు అయితే వేపుకున్నాను. కొంచెం వాటర్ పోసుకొని పలచగా చేసుకొని ఒక గ్లాసులోకి అయితే తీసుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పొద్దున్నే పెరుగన్నం తినేవాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి, ఇట్లా ఎవరన్నా ఇష్టపడితే. నేనైతే ఇలానే తింటానండి. కాంబినేషన్ ఉప్పు మిరగాయలు. Thank you friends.